హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్గా బాదం మిల్క్ చేసి చూపిస్తున్నాను. ఇందులో ఎలాంటి food colour, custard powder, sugar వేయకుండా హెల్దీ వేలో చేసి చూపిస్తున్నానండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చిటికలో చేసేయచ్చు. ఈ బాదం మిల్క్ మీరు టూ ఇన్ వన్లా చేసుకోవచ్చండి. పిల్లలకి కుల్ఫీలా కూడా చేసి పెట్టచ్చు. బాదం మిల్క్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ఒక్కసారైనా ట్రై చేయండి. ఈ బాదం మిల్క్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు బాదం మిల్క్ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా బౌల్ పెట్టుకొని పాలు తీసుకోండి. నేనైతే గేదె పాలే తీసుకుంటున్నాను. మీరు ప్యాకెట్ పాలు తీసుకునేలా ఉంటే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి, చిక్కగా ఉండి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలని పది నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోండి. ఇలా మిల్క్ బాయిల్ అవుతున్నప్పుడే గరిటతో కలుపుకుంటూ బాయిల్ చేసుకోండి, పైకి పొంగకుండా ఉంటుంది. తీసుకున్నప్పుడే పాలు చిక్కగా తీసుకున్నాం కదండి, ఇలా టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే ఇంకా చిక్కపడతాయి. బాదం మిల్క్ చేసుకునే ఫైవ్ అవర్స్ ముందు ఇలా బాదం పప్పు నానబెట్టుకోవాలి. వన్ లీటర్కి చేస్తున్నానండి. పదిహేను వరకు బాదం పప్పు తీసుకోవాలి. ఐదు జీడిపప్పు యాడ్ చేసుకోండి. ఇలా జీడిపప్పు యాడ్ చేయడం వల్ల బాదం మిల్క్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా నానబెట్టుకున్న బాదం పప్పుని పైన పొట్టు తీసేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న బాదం జీడిపప్పు కూడా వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాక బాయిల్ చేసుకున్న మిల్క్కి ఇలా రెండు గరిటెల వరకు వేసుకోవాలి. బాదం పప్పు మిక్సీ చేసినప్పుడు కంప్లీట్ పేస్ట్ అవుతుంది. పాలు కొంచెం వేడిగా ఉన్నాయి కదండి, ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోండి. వేడి మీద వేసుకుంటే మిక్సీ తుల్లిపోద్దండి. కొంచెం చల్లారాక అప్పుడు మిక్సీ చేసుకోండి. ఇంకో కప్ తీసుకొని రెండు కప్పుల వరకు పాలు యాడ్ చేసుకోవాలి. ఈ కప్లో వేసుకున్న పాలు కూడా పక్కన పెట్టుకోండి కొంచెం చల్లారే వరకు. మిక్సీలో వేసిన పాలు ఇలా కొంచెం చల్లారాక చిటికెడు పసుపు వేసుకోండి. బాదం మిల్క్ లైట్ ఎల్లోగా ఉంటాయి కదండి, సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ ప్లేస్లో ఇలా పసుపు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుంటే సరిపోద్ది. కన్సిస్టెన్సీ కూడా ఇలా థిక్గా ఉండాలి. మిక్సీ చేసుకున్న బాదం పేస్ట్ పక్కన పెట్టుకొని ఇలా కప్లో మిల్క్ యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మిల్క్లో త్రీ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇలా మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల బాదం మిల్క్ కన్సిస్టెన్సీ ఇంకా థిక్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పాల్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండల కింద కాకుండా స్మూత్గా మిక్స్ చేసుకోండి. చూడండి, మిల్క్ ఇలా బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు మిక్సీ చేసుకున్న బాదం పేస్ట్ వేసుకోండి.
ఇలా బాదం పేస్ట్ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. బాదం పేస్ట్ వేసుకొని ఇలా బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు మిక్స్ చేసుకున్న మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ మొత్తం వేసుకున్నాక ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోండి. బాదం మిల్క్ రెడీ అయిపోద్ది. ఇలా మిల్క్ పౌడర్ వేయడం వల్ల బాదం మిల్క్ కన్సిస్టెన్సీ ఇంకా థిక్ ఉంటుంది. ఎప్పుడైనా బాదం మిల్క్ తాగినప్పుడు పల్చగా కన్నా థిక్గా తాగితేనే దాని ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు కలుపుకుంటూ ఇంకొక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మిల్క్ ఇలా క్రీమీ కన్సిస్టెన్సీలా రావాలి. అప్పటి వరకు బాయిల్ చేసుకుంటే సరిపోద్దండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ మిల్క్ కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పాలు ఇలా చల్లారాక ఒకసారి గరిటతో కలుపుకోండి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని పాలు మొత్తం వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేయడం వల్ల ఫ్లేవర్తో పాటు టేస్ట్ బాగుంటుంది. బాదం మిల్క్ కదా, బాదం ఫ్లేవర్ ఒకటే కావాలి అనుకుంటే ఇలాచీ పౌడర్ స్కిప్ చేసుకోవచ్చు. ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. మీరు షుగర్తో చేసుకునేలా ఉంటే ఈ ప్లేస్లో షుగర్ వేసుకొని అయినా మిక్సీ చేసుకోవచ్చు. లేదంటే మిల్క్ బాయిల్ చేసుకున్నప్పుడు షుగర్ వేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకున్నాక మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, క్రీమీ క్రీమీగా చాలా బాగా వచ్చింది కదా బాదం మిల్క్. ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. రెడీ చేసుకున్న బాదం పాలని ఫ్రిడ్జ్లో వన్ టూ అవర్స్ పెట్టుకోండి. చిల్డ్గా తాగడానికి బాగుంటుంది. నేనైతే ఆల్రెడీ పెట్టుకొని బయటికి తీసుకున్నానండి. తాగినప్పుడు ఇలా బాదం పప్పులు కట్ చేసుకొని వేయండి. బాదం మిల్క్ తాగినప్పుడు బాదం పప్పులు తగులుతూ ఉంటే రుచి చాలా చాలా బాగుంటుంది. టేస్టీ బాదం మిల్క్ చూసారు కదా. ఇప్పుడు మిగిలిన బాదం పాలతో మీరు బాదం కుల్ఫీలా కూడా చేసుకోవచ్చు. మీకు స్టార్టింగ్ చెప్పాను కదండి, ఈ బాదం మిల్క్లో టూ ఇన్ వన్లా చేసుకోవచ్చు అని. ఇలాంటి ఐస్ క్రీమ్ మౌల్డ్ తీసుకొని ఫిల్ చేసుకోండి. పిల్లలు ఎప్పుడైనా ఐస్ క్రీమ్ చేయమని అడిగితే ఇలా హెల్దీ వేలో చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇలాంటి మౌల్డ్స్ లేకపోతే స్టీల్ బౌల్లో అయినా వేసుకొని డీప్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, పంచదార వాడకుండా, కస్టర్డ్ పౌడర్ వాడకుండా, ఫుడ్ కలర్ యూస్ చేయకుండా హెల్దీ వేలో చేసి చూపించాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.